Hi, good morning to all. నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ సబ్ జైల్ ఆవరణంలో ఉంచినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు ఆషాఢ మాసంలో, ఆషాఢ మాసం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. ఇటువంటి ఆషాఢ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా మన బద్వేల్ పట్టణంలో గతంలో మనం ఎన్నడూ చూడని విధంగా ఇవాల్టి రోజున అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ఖర్జూరపు పండ్లతో అమ్మవారి అలంకరణ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరిపించారు ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో. మనం ఇప్పుడు లోపల శ్రీ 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 కనకదుర్గాదేవి దేవాలయం, పోలీస్ స్టేషన్ సబ్ జైలు ఆవరణం, బద్వేల్. ఇవాల్టి రోజున ఆషాఢ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణ కార్యక్రమం మనం ఇక్కడ చూడొచ్చు. అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ఖర్జూరపు పండ్లతో అలంకరణ కార్యక్రమం గత చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా, ఎన్నడూ చేయని విధంగా మొట్టమొదటి మొట్టమొదటిసారి బద్వేల్ పట్టణంలో ఇవాల్టి రోజున ఆషాఢమాస మొదటి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఖర్జూరపు పండ్లతో అలంకరణ కార్యక్రమం ఎంతో గొప్పగా జరిపించారు. అంటే ఆషాఢ మాసం అనేది, ఆషాఢ మాసంలో ఆషాఢ మాసము అంటే మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చేది తెలంగాణలో బోనాల పండగ. ఆషాఢ మాసంలో బోనాల పండగ చేస్తారనేది ప్రతి ఒక్కరికి గుర్తు. అదే మన ఆంధ్రప్రదేశ్లో మనకు గుర్తుకు వచ్చేది వారాహి నవరాత్రులు. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు బాగా జరిపిస్తూ ఉంటారు. ఇవాల్టి రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క ఖర్జూరపు పండ్లతో అమ్మవారికి అలంకరణ కార్యక్రమం, వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని కోరుతూ పంట పొలాల్లో కూడా జాతరలు నిర్వహిస్తూ ఉంటారు. ఆషాఢ మాసం అనేది అధిక మాసం. ఈ మాసంలో దానం చేయడము, అన్నదానం చేయడం కూడా చాలా మంచిది. అదే పనిగా ఈ నెల తొమ్మిదవ తేదీన, అంటే రేపు నెల తొమ్మిదవ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం సందర్భంగా ఆషాఢ మాసంలో అమ్మవారి.